Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆదిత్య ఆనందిని ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకుంటాడు. ఇక ఆనంది చాలా బాధపడుతూ గుమ్మంలోనే ఏడుస్తూ కూర్చుంటుంది. కాసేపటి తర్వాత సునంద శశికాంత్ ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. ఆనంది అక్కడ ఉండడం చూసి ఇక సునంద శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సునంద వాళ్ళని చూసి ఆనంది, అత్తయ్య గారు అసలు ఏం జరిగిందంటే అని అంటుంటే ఆనంది, నువ్వు నాకు ఏం చెప్పనవసరం లేదు, రాత్రి ఏం జరిగింది, ఈరోజు గుళ్ళో ఏం జరిగింది, అదంతా అన్ని విషయాలు నాకు తెలుసు అని సునంద చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి, ఇందులో నా తప్పేమీ లేదు అని అంటుంది. చూడు ఆనంది, అయినా ఇప్పుడు నేను నిన్ను ఏమీ అనడం లేదు కదా, ఎందుకో తెలుసా, ఇలా చేయడం వల్ల నాకు నష్టం కంటే లాభమే ఎక్కువ జరిగింది అని సునంద అనగానే ఆదిత్య శశికాంత్ ఆనంది షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఏంటి ఆనంది నీకేం అర్థం కావట్లేదు కదా, అవును ఆ జ్యోతిని నీ నుంచి ఎంతలా దూరం చేయాలన్నా కూడా నా వల్ల అయ్యేదే కాదు. నువ్వు నోరు తెరిస్తే మా జ్యోతమ్మ మా జ్యోతమ్మ అంటావు, పుట్టినరోజు వస్తే మా జ్యోతమ్మ అంటావు, ఫంక్షన్ వస్తే మా జ్యోతమ్మ అని ఎప్పుడు ఆ జ్యోతి జపమే చేస్తూ ఉండేదానివి. ఇక ఈ దెబ్బతో ఆ జ్యోతి వాళ్ళు నిన్ను దూరం పెట్టారు. నేను మిమ్మల్ని విడదీయడం కాదు, నువ్వే మీ జ్యోతమ్మకి శాశ్వతంగా దూరమైపోయావు. వాళ్ళ కూతురు పెళ్ళి వాళ్ళు లేకుండా జరిపించినందుకు వాళ్ళిక జీవితంలో నిన్ను క్షమించరు అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది, అత్తయ్య గారు అసలు ఆ పెళ్ళి నేను చెయ్యలేదు అని అంటే ఆనంది, అదంతా నాకు అనవసరం, నువ్వు చేశావా చేయలేదా అన్నది కాదు, వాళ్ళ దృష్టిలో నువ్వే ఆ పెళ్ళి దగ్గరుండి జరిపించినట్టు వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇక జీవితంలో నిన్ను క్షమించరు. అయినా నువ్వు ఇలా బయట ఉండాల్సిన అవసరం లేదు, లోపలికి వెళ్ళు, నీకు జ్యోతికి బంధం తెగిపోయింది అని సునంద చెప్పగానే ఆనంది చాలా బాధపడుతుంది. ఇక కన్నీళ్ళు పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క జీవన చైతన్యాలు ఇద్దరు ఒకచోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక జీవన, చెయ్యి ఇప్పుడు ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్దాం అని అంటే అప్పుడు చైతన్య, జీవన నేను అన్ని విషయాలు ఆలోచించి ఇప్పుడు నిన్ను ఒక చోటికి తీసుకెళ్ళబోతున్నాను, పద అని చెప్పగానే జీవన ఎక్కడికి చెయ్యి అని అంటుంది. చెప్తాను కదా పద అని ఇద్దరూ కూడా ఇక నేరుగా సునంద ఇంటికే వస్తారు. జీవన చైతన్య తనని సునంద ఇంటికి తీసుకురావడం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇదేంటి చైతన్య నన్ను ఇక్కడికెందుకు తీసుకొచ్చాడు అని అనుకుంటూ, ఏంటి చై ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని అంటే చైతన్య, జీవన చెప్పాను కదా రా, నీకు లోపలికి వెళ్తే అన్ని విషయాలు అర్థమవుతాయి, తొందర ఎందుకు జీవన అని చైతన్య మాట్లాడుతూ ఉంటే జీవనకి ఏమీ అర్థం కాదు. ఇక జీవన ఏమీ అర్థం కాకుండా అయోమయంగానే ఇంట్లోకి వెళ్తుంది. ఇక చైతన్య ఇంట్లో ఉండి అమ్మ నాన్న రే ఆది అందరూ రండి అని పిలుస్తూ ఉంటాడు. ఇక అది చూసి జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇక్కడికి వచ్చి అమ్మ నాన్న అని పిలుస్తున్నాడు, అసలు ఎవరి చైతన్య, నేను నిజంగానే చైతన్య చేతిలో మోసపోయానా అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద, శశికాంత్, ఆదిత్య, ఆనంది అందరూ కూడా హాల్లోకి వస్తారు. సునంద చైతన్య జీవనని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకురావడం చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. శశికాంత్, ఆదిత్య, ఆనందిలు మాత్రం స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. శశికాంత్, రేయ్ చైతన్య, ఏంట్రా నువ్వు చేసిన పని, నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటే ఇక ఆదిత్య కూడా, అవునన్నయ్య నువ్వేంటి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంటే జీవన ప్రేమించింది నిన్నేనా అని అంటాడు. అప్పుడు చైతన్య, అవునరా అది అవును, తను ప్రేమించింది నన్నే, మేమిద్దరం ప్రేమించుకున్నాం అని చైతన్య అంటాడు. ఇక ఆనందికి ఏమీ అర్థం కాదు. ఇదేంటి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, జీవన పెళ్లి చేసుకొని ఈ ఇంటికే రావుడేంది అని ఇక వెంటనే ఇక్కడ ఏం జరుగుతుంది మామయ్య గారు, నాకేం అర్థం కావట్లేదు, అసలు ఎవరి చైతన్య అని అంటే అప్పుడు సునంద, నేను చెప్తాను ఆనంది, ఈ చైతన్య నా పెద్ద కొడుకు, ఫారెన్లో చదువుకున్నాడు అని చెప్పగానే ఇక ఆనంది జీవన అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇక జీవన అంటే ఏంటి చైతన్య, నువ్వు ఈ సునంద కొడుకువా అని అంటే అప్పుడు చైతన్య అవును అవును జీవన అని అంటే ఇక జీవన ఈ విషయం నాతో ముందే ఎందుకు చెప్పలేదు చెయ్యి అని అంటే చెప్తే నువ్వు నన్ను ప్రేమించేదానివా అని అంటాడు. ఆ మాట విని జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చైతన్య సునందతో, అమ్మ నేను నీకిచ్చిన మాట నేను నిలబెట్టుకున్నాను, నీ శత్రువైన ఆ జ్యోతి కూతుర్ని ట్రాప్ చేసి లవ్లో పడేసి పెళ్లి చేసుకొని నీ ఇంటికి తీసుకొచ్చాను. ఇక నీ ఇష్టం అమ్మా, ఇప్పుడు నీ శత్రువు కూతురు నీ కోడలు, ఈ ఇంటి బానిస అని చైతన్య అంటుంటే జీవన అయితే స్టన్ అయిపోతుంది. ఏంటి చైతన్య అంటే నువ్వు నన్ను మోసం చేశావా అని అంటుంది.
అప్పుడు చైతన్య, అవును జీవన, నువ్వు మా కుటుంబానికి చేసిన ద్రోహం కంటే ఇదేమీ అంత పెద్ద విషయం ఏమీ కాదు. నువ్వు నా తమ్ముడికి యాక్సిడెంట్ చేశావు, వాడు ఈరోజు వీల్ చైర్లో ఉండడానికి కారణం నువ్వే. అందుకే ఎలాగైనా నీ మీద నీ కుటుంబం మీద పగ తీర్చుకోవాలని అనుకున్నాను, అది ఈ రూపంలో కలిసొచ్చింది అని చెప్పగానే ఇక జీవన ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనంది కూడా, ఏంటండి అసలు ఏం జరుగుతుంది అత్తయ్య గారు, ఇప్పుడు జీవనని కూడా మా జ్యోతమ్మకి దూరం చేస్తుర్రా అని అంటే ఇక సునంద, అవును ఆనంది, నేను నా కొడుకు ఇలా కాలు లేకుండా వీల్ చైర్లో ఉంటే అది చూసి ఎంత బాధపడుతున్నానో మీ జ్యోతమ్మ కూడా అంతకు 100 రెట్లు బాధపడాలి. తన కన్న కూతురు నా ఇంటికి కోడలుగా వచ్చి ఇక్కడ కష్టాలు పడుతూ ఉంటే ఆ జ్యోతి కుల్లి కుల్లి ఏడవాలి అని సునంద అంటుంది. ఇక జీవన కూడా అంటే నేను మోసపోయాను అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది, ఏంటి జీవన, నేను చెప్పాను, ముందే చెప్పాను కదా నీకు, అసలు నువ్వు ప్రేమించిన వాడు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో, ఎలాంటి వాడో తెలుసుకోకుండా నువ్వు మోసపోయావు. ఇప్పుడు చూడు, నిన్ను ప్రాణంగా ప్రేమించే జ్యోతమ్మ సూర్యబాబులకి ఆ ఇంటికి దూరమై ఇప్పుడు ఈ వలలో చిక్కుకుపోయావు అని ఆనంది అడుగుతూ ఉంటుంది. ఇక జీవన కూడా, ఏంటి ఆనంది, అసలు చైతన్య మీ ఇంటి మనిషి అని నాకెందుకు చెప్పలేదు అని అంటే ఆనంది, చూడు జీవన, ఈ చైతన్య మా అత్తయ్య కొడుకని, అసలు మా అత్తయ్యకి ఈ ఆదిత్య గారితో పాటు ఇంకో కొడుకున్నాడనే విషయమే నాకు ఇప్పటి వరకు చెప్పలేదు, తెలియను కూడా తెలియదు అని ఆనంది అనేసరికి జీవన షాక్ అయిపోతుంది. ఇక ఆనంది, అత్తయ్య గారు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక జీవన మన ఇంటి కోడలు, ఇక్కడే ఉండనివ్వండి, తనకి అన్ని విషయాలు నేను నచ్చజెప్తాను అని ఆనంది అంటుంది. కుదరదు ఆనంది, ఇక్కడ ఈ ఇంట్లో ఆ జీవన కోడలిగా ఉండాలి అంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అవి ఒప్పుకుంటేనే జీవన ఈ ఇంటి కోడలుగా ఈ ఇంట్లో అడుగు పెడుతుంది, లేకపోతే పెళ్ళయి భర్త వదిలేసిన ఆడదానిగా వాళ్ళ పుట్టింట్లోనే పడి ఏడుస్తుంది, అది ఇంకా నాకు ఆ జ్యోతికి పెద్ద శిక్ష అవుతుంది కదా అని అంటే ఇక ఆనంది చాలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య గారు, ఇప్పుడు మా జ్యోతమ్మని ఈ విధంగా కష్టపెట్టకండి, ఈ విధంగా వాళ్ళని ఇంకా ఇబ్బందులు పెట్టకండి, ఎలాగో జీవనకి చైతన్యతో పెళ్ళైపోయింది కదా, ఇక జీవన ఇక్కడే ఉంటుంది అని అంటే అప్పుడు సునంద, ఖచ్చితంగా ఉంటుంది ఆనంది, కానీ జీవన వాళ్ళ పుట్టింటితో అన్ని బంధాలు తెంపుకోవాలి, ముఖ్యంగా వాళ్ళమ్మ జ్యోతితో అస్సలు మాట్లాడకూడదు, తనని కలవాలన్నా కూడా నా పర్మిషన్ తీసుకోవాలి, అలాగని ఒప్పుకుంటేనే ఆ జీవన ఈ ఇంటి కోడలవుతుంది, లేకపోతే అట్నుంచి అటే బయటికి వెళ్ళొచ్చు అని సునంద చెప్పగానే జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక జీవన బాగా ఆలోచించి సునంద దగ్గరికి వచ్చి, సరే ఆంటీ, మీరు చెప్పినట్టుగానే నేను మా పుట్టింటితో అన్ని బంధాలు తెంపుకుంటాను, వాళ్ళతో కలవను. నేను ఇక మా అమ్మని కలవాలన్నా కూడా మీ పర్మిషన్ తీసుకుంటాను. నన్ను ఇక్కడే ఉండనివ్వండి. ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకొని మళ్ళీ మా ఇంటికి వెళ్తాను అని జీవన ఏడుస్తూ ఉంటే సునంద జీవనని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక సునంద, సరే జీవన, ఇక ఆ జ్యోతిపై నేను గెలిచినట్టే, ఆ జ్యోతి జీవితాంతం కుల్లి కుల్లి ఏడవలసిందే అని సునంద అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయి ఒంటరిగా కూర్చొని జరిగిన విషయాలు గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఛ, నేను ఇంత ఫూలిష్గా ఎలా మారిపోయాను? అసలు ఈ చైతన్య ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ పేరెంట్స్ ఏంటి, అవేవీ తెలుసుకోకుండా తొందరపడి చైతన్యని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నా గురించి ఇంట్లో తెలిస్తే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, ఎంతలా బాధపడతారు అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే జీవనకి ఇందుమతి ఫోన్ చేస్తుంది. ఇందుమతి నుండి ఫోన్ రాగానే పెద్దమ్మ కాల్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు పెద్దమ్మ అని అంటుంది. అప్పుడు ఇందుమతి, జీవన ఎక్కడున్నారు, మీరు సేఫ్గానే ఉన్నారు కదా, అయినా ఆ చైతన్య కోటీశ్వరుడే కదా, నిన్ను మహారాణిలా చూసుకుంటాడు, ఇక్కడ కూడా నీ మీద పాజిటివ్ కలిగేటట్టు నేను వీళ్ళని మారుస్తానులే అని ఇందుమతి అంటుంది. అప్పుడు జీవన, లేదు పెద్దమ్మ, నువ్వు ఎన్ని చేసినా కూడా వేస్ట్ అని అంటే ఇక ఇందుమతి, ఏంటే అంటే ఆ చైతన్య నిజంగా పేదవాడా అని అంటే అప్పుడు జీవన, లేదు పెద్దమ్మ, ఆ చైతన్య కోటీశ్వరుడే, పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నవాడే అని అంటే ఇక ఇందుమతి, మరేంటే అలాంటి సంబంధం చేసుకున్నావంటే ఈ ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను తొందరగానే దగ్గరికి తీస్తారులే అని ఇందుమతి అంటుంది. లేదు పెద్దమ్మ, అది ఈ జన్మలో జరగదు. అసలు ఈ చైతన్య ఎవరో తెలుసా అని అంటే ఎవరు జీవన అని అంటుంది. అప్పుడు జీవన, అదే ఆ చైతన్య ఆ సునంద పెద్ద కొడుకంట అని చెప్పగానే ఇందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇందుమతికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఏంటే ఏమంటున్నావు నువ్వు అని అంటే అప్పుడు జీవన, అవును పెద్దమ్మ, నాకు పెళ్లి చేసుకున్నాకే ఈ నిజం తెలిసింది అని ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా ఇందుమతితో చెప్తుంది. ఇక అది విని ఇందుమతి అయితే స్టన్ అయిపోతుంది. అంటే ఆ సునంద నిన్ను తన పెద్ద కొడుకుతో ట్రాప్ చేపించి పెళ్లి చేసుకునేలా చేసిందా? మరి ఇప్పుడు ఎలాగే నువ్వు ఆ సునంద ఇంటికి వెళ్తే ఇక ఈ ఇంటి గడప కూడా తొక్కలేవు అని అంటే ఇక జీవన, పెద్దమ్మ నన్ను ఇంకా భయపెట్టకు, నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను అని జీవన ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇందుమతి, ఇదేంటి నేను ఒకలాగా అనుకుంటే ఇక్కడ మరొకలాగా జరిగింది అంటే ఇప్పుడు ఆ జీవన సునంద ఇంటి కోడలు. జీవన ఈ ఇంటికి రావాలి అంటే సునంద అనుమతి తీసుకోవాలి. ఆ సునంద జ్యోతి కుటుంబం వాళ్ళ కొడుక్కి చేసిన అన్యాయానికి జీవితంలో క్షమించను అని చెప్పింది. ఇప్పుడు ఎలా ఈ ఆస్తంతా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది అని ఇందుమతి అనుకుంటూ ఇక వెంటనే హాల్లోకి వెళ్ళి, అక్క, బావ, జ్యోతి, సూర్యబాబు, పెద్ద కోడల అందరూ రండి, ఘోరం జరిగిపోయింది, కొంపలు మునిగిపోయాయి అని అంటూ ఉంటుంది. ఇందుమతి మాటలు విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక హైమ, ఏంటిందు, ఏం జరిగింది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అంటే అప్పుడు ఇందుమతి, అక్క అయిపోయింది, అంతా అయిపోయింది, మన జీవన జీవితం సర్వనాశనం అయిపోయింది అని అంటే జ్యోతి, సూర్య అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి, ఏంటత్తయ్య ఏం జరిగింది, జీవనకి ఏమైంది అని అంటే ఇందుమతి, ఏం కాలేదమ్మా, జీవన సేఫ్గానే ఉంది అని అంటే ఇక సూర్య, మరెందుకండి అంతలా కంగారు పడుతూ మమ్మల్ని కంగారు పెడుతున్నారు అని అంటాడు. అప్పుడు ఇందుమతి, అయ్యో సూర్య, అసలు మన జీవన పెళ్లి చేసుకున్నవాడు ఎవడో తెలుసా అని అంటుంది. అప్పుడు జడ్జి గారు, ఎవరు అయినా వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం మనకేముంది, వెళ్ళింది కదా వాడే సర్వస్వం అనుకుని, ఇక వదిలేయండి అని అంటాడు. లేదు బావగారు, అలా ఎలా వదిలేస్తాం, అసలు మన జీవన మోసపోయింది, ఆ చైతన్యని నమ్మి తన జీవితం నాశనం చేసుకుంది. అసలు ఆ చైతన్య ఆ సునంద పెద్ద కొడుకంట, కావాలని మన జీవనని ట్రాప్ చేయించి పెళ్లి చేసుకునేలా చేసింది అని చెప్పగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక హైమ, ఏంటిందో ఏమంటున్నావు నువ్వు, ఆ చైతన్య జీవన పెళ్లి చేసుకున్న అతను ఆ సునంద కొడుక అని అంటే ఇక ఇందుమతి, అయ్యో అక్క నేను చెప్పేది కూడా అదే కదా అని అంటుంది. ఇక జ్యోతి, అసలు ఏం జరుగుతుంది, అందుకే ముందే చెప్పాను అతను ఎవరో అతని డీటెయిల్స్ ఏంటో తెలుసుకున్న తర్వాతే పెళ్లి చేసుకోవాలి అని, కానీ ఇప్పుడు ఏం చేయాలి, ఆ సునంద కావాలని నా మీద పగ తీర్చుకోవడం కోసం జీవనని తన కొడుకు చేత ట్రాప్ చేయించి మళ్ళీ తనని కూడా తన ఇంటికే రప్పించుకుంది. ఇన్ని రోజులు కుట్టిని మనకి దూరం చేసి మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు జీవనని కూడా తన ఇంటి కోడలుగా చేసి ఇంకా మనల్ని నరకం చూపించేలా ఉంది అని జ్యోతి బాధపడుతూ ఉంటే ఇక సూర్య ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక హైమావతి, లేదు అక్కడ నా మనవరాలు ఆ సునంద పెట్టే టార్చర్ భరించలేకపోతుంది, ఇక అక్కడ నా మనవరాలు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. రే సూర్య, జ్యోతి ఏమండి పదండి వెళ్ళి మన జీవనని మనం మన ఇంటికి తీసుకొచ్చేసుకుందాం. తాళి కట్టినంత మాత్రాన పెళ్ళి అయిపోతుందా, మన జీవితం నాశనం అయిపోతుంది, పదండి వెళ్దాం అని అందరూ కూడా సునంద ఇంటికి బయలుదేరుతారు. ఇక తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలియాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.